యెరూషలేమునకు రాని వాని దీవెన తాత్కాలికంగా ఉంటుంది. దానితో పాటు వానికి ప్రెజర్ కూడా ఆ విధంగా ఉంటుంది. వినండి జాగ్రత్తగా, ఇప్పుడు చెప్తా ఒక మాట. యెరూషలేములోకి రానివాని దీవెన, యెరూషలేములో ఉండవాని దీవెన. ఇప్పుడు రానివాని దీవెన గురించి మాట్లాడదాం. ఇదే కదా అని చాలా మందిలో ఉన్న డౌట్ ఇదే. ఇందాక చెప్పాను కదా, మందిరానికి పోతేనేనా, ప్రార్థనకి వెళ్తేనేనా దేవుడు దీవించేది, లేకుంటే దీవించడా అనేటువంటి ఆ పిచ్చి జనాలు ఉంటారు కొంతమంది. వాళ్ళతో మాట్లాడుతున్నాడు దేవుడు. యెరూషలేముకు రాకుండా, నిజదేవుని దగ్గరికి రాకుండా నువ్వు బయట ఉండి దీవించబడుతున్నావు, ఓకే మంచిది. విను నీ దీవెన ఎలా ఉంటుందో. వాని చుట్టూ సంపద ఉంటది, కానీ దాన్ని అనుభవించలేడు. ఆమేన్, హల్లెలూయా. మీకు ఇంకా అర్థం కావాలో చెప్పాలంటే, తినటానికి అన్ని రకాలైనటువంటి వసతులు, అన్ని రకాలైన వంటలు ఉంటాయి. కానీ కానీ చెప్పండి రా, తినలేడు. నువ్వు పోయి అన్నా ఈరోజు నీ పుట్టినరోజని, అదేంద్రా కర్నూలులో ఫేమస్ స్వీట్లు ఏంది, పుల్లారెడ్డి స్వీట్లు తీసుకొచ్చానన్నా, ప్లీజ్ తీసుకున్నా అంటే, అమ్మో నాకు బెల్లం ఉంది. ఏంది అది పాత మాటలే. ఏముందట? షుగర్ ఉందట. వాని పప్పులో టమాటా పండు ఉండకూడదట. అమ్మో టమాటా పండు తింటే కిడ్నీలు రాళ్ళు వచ్చాయి. కూరగాయలు ఆకుకూరలు తినకూడదు. అన్నీ ఉన్నాయి కానీ అనుభవించనీకి లేదు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఈ దరిద్రత ఇంట్లో ఉంది. చూస్తే గొప్పగా ఆశీర్వదించబడి ఉంటాడు. ఒక కుటుంబానికి ప్రార్థన చేయడానికి వెళ్ళా, చాలా బాధలేసిందండి. ఇల్లు చూస్తే ఇంద్రభవనం లాగా ఉంది, గొప్ప ధనికులు, ఇంద్రభవనం లాగా ఉంది. ఇంకా వానికి అదే పరలోకం. అది విడిచిపెట్టి ఆడుకొచ్చాడు వాడుగా రాడు. అదే వానికి ఒక గొప్ప డూప్లెక్స్, ఇంకా అది విడిచిపెట్టి ఆడుకొస్తాడు. అందరి ఎంప్లాయీసే, నెలకు లక్షల లక్షల జీతాలు. వినండి జాగ్రత్తగా. వాళ్ళు చూస్తేనేమో అదేంది వీల్ చైరా దొబ్బుకుంటూ పోతారు చూడు హాస్పిటల్లో నర్సలేళ్ళు, వీల్ చైరేనా, దాంట్లో పడి ఉన్నాడు. భార్య చూస్తేనేమో ఇంట్లో అది ఇట్లా తిప్పితే ఈ నుంచి పైకి లేస్తుంది, ఇట్లా నడుములు ఇట్లే ఉంటాయి చక్కగా, ఇది లేస్తుంది పైకి, మళ్ళీ కిందికి అన్నేమనుకో మళ్ళీ సెట్ అవుతుంది. అట్లాంటి మంచం కొనుక్కొచ్చుకొని ఇంట్లోనే పెట్టుకున్నాడు. ఆ మంచం మీద ఎవరున్నారంటే వాని పిల్ల ఉంది, ఆయన భార్య ఉంది.
గదులు విశాలంగా ఉన్నాయి. ఏ గది చూసినా రోగిష్ఠుడే, యా గదిలో చూసినా రోగం వచ్చినుడే, రోగం వచ్చిందే. బిడ్డ ఒక దాంట్లో, కొడుకు ఒక దాంట్లో, అల్లుడు ఒక దాంట్లో, ఈడేమో కుర్చీలో. అర్థమవుతుందా? ఇది ఎవడు? దరిద్రుడా? దరిద్రుడా కాదు, ఆశీర్వదించబడినోడే. ఏ ఆశీర్వాదం ఇది? యెరూషలేముకు దూరంగా ఉండే ఆశీర్వాదం ఇది. ఆమేన్, హల్లెలూయా. దేవుడు లేని ఆశీర్వాదం, సృష్టికర్త అయిన యేసయ్య దగ్గరికి రాని ఆశీర్వాదం ఇలాంటి సమస్యలు తీసుకొస్తుంది నీకు. ఒక మాటలో చెప్పాలంటే చుట్టూ నీళ్లున్నాయి, కానీ ఆ నీళ్లు తాగటానికి పనికిరావు. సముద్రంలోనట ఒక వ్యక్తి బాగా ప్రయాణం చేస్తూ దప్పిగున్నాడట. అన్నా దాన దప్పిగవుతున్నాయంట అంటే నాకు తోడు నుండి, మరి నీ మంచి చేసిన పను, నువ్వు ఉండేది నీళ్ళలో ప్రయాణం చేస్తున్నావురా, తాగు, కడుపు బిత్తట ఎన్ని తాగుతావంటే, ఇవి తాగితే తాగకుండానన్నా బతుకుతాం రుణాలు, కానీ ఇవి తాగితే స్పాట్లో చస్తామన్నా అన్నాడట. సముద్రం నీళ్ళండి అవి. తాగకుండానన్నా maximum 24 hours or 48 hours I think, కరెక్ట్గా తెలీదు. నీళ్లు తాగకుండానన్నా ఒక 2-3 రోజులు అట్లా బ్రతకొచ్చేమో, కానీ సముద్రపు నీళ్లు తాగితే ఏటుకు చస్తాడంట. ఇప్పుడు చుట్టూ ఏమున్నాయి వానికి? నీళ్లున్నాయి, కానీ అనుభవించనీకి లేదు, తాగటానికి ప్రయోజనం లేవు, అవి వినియోగించటానికి ఉపయోగపడనివి అవి. ఆ రకంగా లోకంలో ఉన్నవాడు గొప్పగా దీవించబడ్డాడు, కానీ అది యేసయ్య లేని దీవెన, యేసయ్య దగ్గరికి రాని దీవెన, యెరూషలేములో ఉండి దీవించబడిన దీవెన, అది నీకు నిత్య శోకాన్ని దుఃఖాన్ని తీసుకొస్తా తప్ప శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ఆ సంపద, ఆ దీవెన నీకు ఉండదు. అదే యెరూషలేముకు వచ్చి నువ్వు దీవించబడితే నీ దీవెన, నీ ఆశీర్వాదము తరతరాలు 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 నా దేవుడు దీవించబడతాడు. కొట్టు చప్పట్లు గట్టిగా యేసయ్యకి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి ఆలోచన చేయి. యెరూషలేముకు దూరంగా ఉన్నవాని దీవెన అలాగ దీవించబడదామా? లేకపోతే యెరూషలేముకు వచ్చి శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు తరతరాలు ఆ దీవెన పొందుకుందామా? మాట్లాడదే, మాట్లాడరే. ఏ దీవెన కావాలి? యెరూషలేములో ఉండి యెరూషలేముకు వచ్చి తీసుకెళ్లే దీవెన కావాలా? యేసయ్యతో కలిసి ఆయన ఇచ్చే దీవెన ఆశీర్వాదము కావాలా? యేసయ్య లేకుండా, మందిరము లేకుండా, ప్రార్థన లేకుండా లోకపరమైనటువంటి దీవెన కావాలా? ఒక్కసారి మనకి మనమే పరీక్షించుకోవాల్సిన విషయం. లైవ్లో ఉన్న బిడ్డలు, ఇదే నీ కుటుంబంలో జరుగుతుంది కదూ?
ఈరోజు అన్ని అనుభవిస్తున్నావు, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ నీ ధనాన్ని నువ్వు తినగలవా? తినలేవు. నీ డబ్బును తిని నువ్వు బతకగలవా? బతకలేవు. ఇంకొక మాట చెప్పాలంటే బాధాకరమండి. ఆ వ్యక్తి టీ తాగితే టీలో చక్కెర వేసుకోలేడు. ఉత్త కాపుడో, బ్రూపొడో, ఆపుడో, ఈపొడో, నుగ్గుపొడో యాదొక పొడి వేసుకుని తాగాల. ఏ కొనుక్కోలేడా కాపుడి? బ్రూపొడి కొనుక్కోలేడా?